హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మరమరాల మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మరమరాలను వేయించుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగేటప్పుడు మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తే మనం వేసే మసాలాలన్నీ ఈ మరమరాలకి బాగా పడతాయి. అందువల్ల మళ్ళీ పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంతవరకు వేగాలంటే, ఇవి మనం మరమరాలు ఒకటి తీసుకొని ఇలా గట్టిగా ఒత్తి చూసినప్పుడు అవి పిండిలాగా అయిపోవాలి. అలా వచ్చినప్పుడు ఈ మరమరాలని తీసేసి ఇంకా వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరలా బాండీ పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత దీంట్లో వేరుశనగపప్పు వేసుకొని వాటిని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ వేగేటప్పుడు దీంట్లో ఇది నైంటీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. తర్వాత ఈ వేడికి ఇది మొత్తం వేగిపోతాయి. వీటిని ఇప్పుడు మనం మరమరాల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు తీసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దాన్ని కూడా వేసుకున్న తర్వాత మామూలుగా ఫస్ట్ ఆయిల్లో పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక అర టేబుల్ స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని వీటిని బాగా వీటిని బాగా కలుపుకోవాలి. ఇవి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.